హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. మీరందరూ కూడా చాలా చాలా బాగుంటారని అనుకుంటున్నాను. ఈరోజు నేను మన చేసే వంటల్లో టేస్ట్ సూపర్గా ఉండాలంటే, అంటే వేరే వాళ్ళ ఇంట్లో తిన్నా కూడా మన వంటలే గుర్తు రావాలి అంటే, సో మీకు అద్భుతమైనటువంటి పొడులు తయారు చేసి చూపిస్తాను, చూసేయండి. ఏం లేదండి, ఫస్ట్ ఒక కప్ అనుకోండి, నేనైతే గ్లాస్తో కొలుచుకున్నాను అన్ని గ్లాస్తో. ఒక గ్లాసు మినపప్పు, ఒక గ్లాస్ శనగపప్పు, ఒక గ్లాసు విత్తనాలు, అలాగే ధనియాలు కూడా ఒక గ్లాస్ తీసుకున్నాను. తర్వాత ఒక పావు కప్పు అనమాట. సో గ్లాస్కి పావు భాగం జీలకర్ర వేసి అది కూడా దూరగా వేయించుకున్నాను. తర్వాత కరివేపాకు కూడా వేస్తున్నాను. కరివేపాకు ఆప్షనల్ అనమాట. నేనైతే ప్రతి దాంట్లో కరివేపాకు వాడతాను, ఎందుకంటే కరివేపాకు వేస్తే జుట్టు బాగా నల్లగా అవుతుంది, ఒత్తుగా పెరుగుతుంది, త్వరగా గ్రోత్ ఉంటుంది అనమాట తలలో. తర్వాత నేను దాదాపు ఒక పావు కిలోకు కొంచెం తక్కువ అనుకోండి అంత తీసుకున్నాను ఎండుమిరపకాయలు, లేదా ఒక 2-3 గుప్పెళ్ళు అనుకోండి, అవి వేసేసుకుంటే సరిపోతుంది. సో ఈ కారం ఎందుకు ఉపయోగిస్తామంటే మనం ఈ పొడిని మనం ఫ్రైలు కానీ లేదా ఏదైనా రైస్ చేస్తాం కదా, వాంగిబాత్ అని లేదా ఆలూ ఫ్రై అని, సో రైస్ లాగా కలుపుతాం కదా మనం లంచ్ బాక్సులకు, అలాంటప్పుడు ఇది చాలా చాలా ఉపయోగపడుతుంది. అలాగే దోశ పైకి, దోశ పక్కనకు, ఇడ్లీ పైకి, ఇడ్లీ పక్కనకు, ఉప్మాలోకి, టిఫిన్స్ కూడా చాలా చాలా బాగుంటుంది. సో ఇదొక్కటి చేసి పెట్టుకుంటే చాలు, ఇంకా మనకు టిఫిన్స్కి ఎలాంటి ప్రాబ్లం ఉండదన్నమాట. అలాగే లంచ్ బాక్సులకు కూడా ఎలాంటి ప్రాబ్లం ఉండదు. అలాగే కర్రీస్ కూడా చాలా చాలా టేస్ట్గా తయారవుతాయి. వీటిని మనము చాలాసేపు ఫ్రై చేయాలి. అంటే ఒకసారి హైలో పెట్టుకొని తర్వాత సిమ్ చేసి అప్పుడు దూరగా వేయించుకోవాలన్నమాట. మరీ హైలో కాకుండా మరీ లోలో కాకుండా చూసి ఫ్రై చేసుకోవాలి. అప్పుడే అవి మనకు తెలిసిపోతుంది స్మెల్ని బట్టి. రాను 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 స్మెల్ బాగా వచ్చేస్తుంది అనమాట. ఇల్లంతా పాకిపోతుంది. అప్పుడు మనకు తెలిసిపోతుంది ఇవి బాగా వేగిపోయాయని. సో అవన్నీ మనం పక్కకు తీసేసి పెట్టుకున్నాను. సో పక్కకు తీసుకుంటే అవి చల్లారుతాయి కదా, సో అలాగే పట్టుకుంటే ముద్ద ముద్దగా వస్తాయి. అలాగే మిక్సీలు కూడా చెడిపోతాయి అనమాట. ఇప్పుడు మనము సాంబార్ పొడి రెడీ చేస్తున్నాం అనమాట. సో సాంబార్ పొడి కూడా నేను బయట తెచ్చుకోనండి, ఇంట్లోనే తయారు చేసుకుంటాను. ఇది కూడా కొలతలు అంటూ ఏం లేదు, మన ఇష్టం అనమాట. గుప్పడి గుప్పడి తీసుకోండి అన్నీ. సో నేనైతే అన్నీ గుప్పడి గుప్పడి తీసుకున్నాను. పెసరపప్పు, కందిపప్పు, అలాగే శనగపప్పు తీసుకొని తర్వాత అవి ఉంటాయి కదా మిరియాలు, ఒక 2 టీ స్పూన్లు, అంటే 2 టీ స్పూన్ల మిరియాలు, 2 టీ స్పూన్ల జీలకర్ర వేసి బాగా దోరగా వేయించుకుంటున్నాను. ఇవి కూడా సిమ్లోనే వేయించుకోవాలి. తర్వాత బియ్యం కూడా 2 టీ స్పూన్లు వేసుకున్నాను అండి. బియ్యం ఎందుకంటే మనం సాంబార్ చేసినప్పుడు మరీ నీళ్ళగా అవ్వకుండా సో ఈవెన్గా ఉండేలాగా చూసుకుంటుంది అనమాట. సో టేస్ట్ కూడా ఇంక్రీజ్ చేస్తుంది బియ్యం వేయడం వల్ల. ఎండుమిరపకాయలు కూడా నేను ఒక గుప్పెడు తీసుకున్నాను అండి, బాగా పెద్ద గుప్పెడు, గట్టిగా పట్టుకొని వేస్తే ఎన్ని వస్తాయో అన్ని మాత్రమే తీసుకున్నాను. అవన్నీ బాగా దోరగా వేయించుకోవాలి సిమ్లో. ఫస్ట్ చెప్పాను కదా హైలో పెట్టుకొని సిమ్లో వేయించుకుంటున్నాను. తర్వాత కరివేపాకు కామన్ అండి, నేను ప్రతి దాంట్లో వేస్తాను. కరివేపాకు వేస్తే స్మెల్ బాగుంటుంది, అలాగే మన హెల్త్ కూడా బాగుంటుంది కాబట్టి కరివేపాకు కూడా బాగా ఫ్రై అయిపోతుంది వాటితో పాటు వేస్తే. సో మరి ఎక్కువ వేగకుండా అనమాట. ఇప్పుడు నేను అవి కూడా పక్కకు తీసి పట్టేసుకున్నాను. అవి చల్లగా అయ్యేలోపు ఇంకొకటి తయారు చేస్తున్నాను అనమాట. అదేంటంటే ధనియాలు కొన్ని 2-3 చెక్కలు, సో 4-5 లవంగాలు, అలాగే 2-3 మీ ఇష్టం ఆ ఇలాచీలు ఎన్నైనా వేసుకోవచ్చు అనమాట. సో అవి వేసుకున్న తర్వాత బిర్యానీ ఆకు కూడా నేను 2-3 తీసుకున్నాను. సో అవన్నీ తర్వాత కొంచెం కరివేపాకు కూడా వేసి అది కూడా ఫ్రై చేసి పక్కన పెట్టేసాను అనమాట. అవన్నీ చల్లగా అయ్యేలోపు ఇప్పుడు మనం ఫస్ట్ మనం ఏదైతే తీసుకున్నామో దాన్ని మిక్సీ పట్టేసుకుందాం. బాగా చల్లారిన తర్వాత ఒక గుప్పెడన్ని సో వెల్లుల్లిపాయలన్నీ, అంటే పొట్టు తీయని వెల్లుల్లిపాయలు, అలాగే కొంచెం ఉప్పు కూడా వేస్తున్నానండి. అది కూడా నేను రాళ్ళు ఉప్పు వేసుకుంటున్నాను. రాళ్ళు ఉప్పు వేయడం వల్ల ఏంటంటే మనం మిక్సీ పెట్టేటప్పుడు సో పప్పులు అవన్నీ ఉంటాయి కదా, ఇంకొంచెం ఎక్స్ట్రా మెత్తగా అవుతాయి అన్నమాట. దానికోసం కూడా నేను కలిపి వేసేసుకుంటున్నాను. మనం ఇవి ఫ్రై చేసేటప్పుడు కొంచెం ఉప్పు చూసుకొని వేసుకోండి. మీరు వద్దు మేము ఫ్రై చేసేటప్పుడు ఉప్పు వేసుకోవాలి అనుకునేటప్పుడు అంటే మర్చిపోతుంటాం కదా అప్పుడప్పుడు ఇందులో ఉప్పు వేసానామని, అలాంటప్పుడు ఉప్పు స్కిప్ చేయండి. లేదంటే ఇది వేసుకొని ఫ్రైలలో వేసుకున్నా సరే సూపర్ టేస్ట్ వస్తుందన్నమాట. సో నేనైతే కొద్ది కొద్దిగా మిక్సీ పట్టేసుకుంటున్నాను, ఎందుకంటే నా దగ్గర పెద్ద మిక్సీ జార్ లేదనమాట, చిన్నది ఉంది కాబట్టి. సో కొంచెం కొంచెంగా కొంచెం కొంచెంగా మిక్సీ పట్టేస్తున్నాను. ఆ మిక్సీ జార్లో మొత్తం ఒకేసారి వేయకుండా అప్పుడప్పుడు అప్పుడప్పుడు కలిపి కలిపి వేస్తే సో మరీ మెత్త కాకుండా బరక బరకగా అవుతుంది, అలాగే పొడి పొడిలాగా కూడా పొడి వస్తుందన్నమాట. ఒకేసారి మిక్సీ పట్టేస్తే ఏమవుతుందంటే మొత్తం ముద్ద కట్టేసి ఆయిల్ అంతా బయటకు వచ్చేస్తుంది. అప్పుడు అస్సలు మనకు పొడి వేసుకోవడానికి రాదు, అలాగే బాగుండదు కూడా అంతగా. సో అందుకని కాస్త కలుపుతూ కలుపుతూ వేస్తే సో పొడి అవుతుందన్నమాట. సో నేను మిగతాదంతా కూడా మళ్ళీ పట్టేసి పొడి అంతా ఒక ప్లేట్లో పెట్టుకొని చల్లారనిస్తాను. సో అది కూడా వేడి అవుతుంది కాబట్టి బాగా చల్లారాలి. సో చల్లారిన తర్వాత మనం వేరేది అంటే ఒక గాజు సీసా కానీ మీ దగ్గర, లేదా ప్లాస్టిక్ కానీ ఏదైనా సరే అందులో వేసుకొని స్టోరేజ్ చేసుకోవచ్చు. నేనైతే దాదాపు ఈ మధ్య అన్ని స్టీల్ గ్లాస్వే వాడుతున్నాను, ఎందుకంటే నా దగ్గర అన్నీ అవే తెచ్చుకున్నాను కాబట్టి ఈ మధ్య ప్లాస్టిక్ అన్ని అవాయిడ్ చేస్తాను అనమాట. ఒక్క ఉప్పుకు మాత్రమే ప్లాస్టిక్ పెట్టను, ఎందుకంటే స్టీల్లో వేసినా అవి స్టీల్ పాడవుతుంది ఉప్పు వేస్తే. గాజు అంటే మరీ అంత పెద్దగా లేవండి, సో తీసుకొని రావాలి. తొందరలోనే తీసుకొస్తాను. చూడండి ఎలా పొడి పొడిగా అయిందో. నేను చెప్పిన విధంగా పట్టేసుకున్నాను అనుకోండి, పొడి పొడిగా వస్తుంది. అలాగే బరకగా కూడా ఉంటుంది. బరకగా అంటే సో మనం ఉంటాయి కదా పప్పులు పప్పులు, అవన్నీ తగలాలి. అప్పుడు మనకు తినేటప్పుడు చాలా బాగుంటుంది. ఫ్రైస్లో ఇంకా సూపర్ టేస్ట్గా ఉంటాయి. సో ఏ కూర చేసుకున్నా సరే ఇది చాలా ఉపయోగపడుతుందండి మనకు. టిఫిన్స్ అవన్నీ ఫాస్ట్ ఫాస్ట్గా అయిపోతాయి ఇది ఒక్క పొడి ఉంటే. సో మీరు ఫ్రీ టైంలో అంటే సండే కానీ ఇంకెప్పుడైనా సరే మనకు కొంచెం టైం దొరికిందనుకోండి, మినిమం 1 అవర్లో అయిపోతుంది ఈ పని మొత్తం. ఇలా ఇవన్నీ పొడులు చేసి పెట్టుకుంటే మీ వంటలన్నీ గంటలు గంటలు తరబడి కాకుండా ఒక హాఫ్ అన్ అవర్ అలా అంటే నిమిషాల్లో అయిపోతుంది అనమాట. సో అవి కూడా నేను ధనియాలు అవి కూడా పట్టాను కదా, సో అవి కూడా మిక్స్ పట్టేసుకుని ఇది కూడా నేను చిన్న స్టోరేజ్ దాంట్లో స్టోర్ చేసి పెట్టుకుంటాను. చెప్పాను కదా మరీ ఎక్కువ చేయను నేను, ఎందుకంటే నా దగ్గర ఎక్కువ అయిపోవు. ఆల్రెడీ నా దగ్గర మిగతా మిగతా పొళ్ళన్నీ ఉంటాయి కాబట్టి అప్పుడప్పుడు అవి యూస్ చేస్తాను, అప్పుడప్పుడు ఇవి కూడా యూస్ చేస్తాను అనమాట. నేను అవన్నీ కూడా మన ఇంట్లో అంటే ఇంట్లో తయారు చేసుకున్నవే అండి. నేనైతే బయట కొనుక్కొని రాను అస్సలు. సో ఇంట్లో తయారు చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టుకోవడము, లేదంటే బయట పెట్టేస్తాను. నేనైతే 99% బయటనే పెట్టేస్తాను అనమాట. అస్సలు ఫ్రిడ్జ్లో స్టోర్ చేయను వాటిని, ఎందుకంటే సో మినిమం క్వాంటిటీలో చేసుకుంటేనే చాలా రోజులు ఉండకుండా సో కొన్ని రోజులు ఫ్రెష్గా ఉంటాయి. మినిమం గ్యారంటీగా 6 మంత్స్ అయితే ఫ్రెష్గా ఉంటాయండి, ఎలాంటి ప్రాబ్లం రాకుండా. ఫ్రిడ్జ్లో అయితే 1 ఇయర్ అయినా సరే, 1.5 అయినా సరే, 2 ఇయర్స్ అయినా సరే ఏం కావు. సో నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టడానికి ఇష్టపడను కాబట్టి ఇలాంటివి బయట పడితేనే బాగుంటుంది. బయట ఏం పెడతారో తెలీదు, ఏం వేస్తారో తెలీదు. మనం ఇవన్నీ వేసుకుంటాం కాబట్టి మనకు తెలిసినవి, మనం వాడేవి బయట కొనక్కర్లేకుండా ఇంట్లోనే ఎలాగో మనం పప్పులు తెచ్చుకుంటాం, జీలకర్ర తెచ్చుకుంటాం, ఎండుమిరపకాయలు తెచ్చుకుంటాం, మిరియాలు తెచ్చుకుంటాం. ఇవన్నీ కామన్గా ఉండే థింగ్స్ కాబట్టి వీటితోనే అదే ఫ్రైలు, సాంబార్లు, అలాగే చారు. సో ఇందాక నేను ధనియాల పొడి చేశాను కదా, అది దాంట్లో కూడా ఉపయోగించవచ్చు అనమాట రసంలో. లేదంటే ఈ సాంబార్ పొడి కూడా రసంలో వేస్తే సూపర్ టేస్ట్గా ఉంటుంది. నేనైతే అన్నిటికీ వాడతాను. అప్పుడప్పుడు సాంబార్ పొడిని కూడా ఫ్రైలలో కూడా వేస్తుంటున్నాను. అది స్పెషల్ అనిపిస్తుంది అనమాట. ఒకే టేస్ట్ రాకుండా అప్పుడప్పుడు చేంజ్ చేస్తూ ఉండాలి. అప్పుడే మన చేతి వాటం తెలిసిపోతుంది అనమాట. అంటే మీరు చెఫ్ అనేలాగా అనిపించుకోవచ్చు.
వేరే వాళ్ళ వంటలు తినేటప్పుడు మన వంటలు గుర్తుకు రావాలంట. అబ్బా ఎంత బాగా చేస్తుంది ఆమె అన్నట్టుగా ఉండాలి అంటే ఇలాంటి పొళ్ళు చేసుకొని ఒక్క గంట శ్రమ పడితే చాలండి, మన వంట సూపర్ సూపర్గా ఉంటుంది. సో ట్రై చేయండి, మీకు తప్పకుండా నచ్చుతుందని అనుకుంటున్నాను. సో ఇవన్నీ ఒక పని అయితే ఈ క్లీనింగ్ ఒక పని అనమాట. అవన్నీ స్టోరేజ్ చేసి క్లీన్ చేసి మళ్ళీ పట్టేస్తున్నాను అనమాట. రోజుకి అంతే అండి వీడియో. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. అలాగే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్ గ్రూప్లో కూడా మన ఛానల్ను షేర్ చేయండి. మనం రోజు టీవీలో చూస్తుంటాం కదా బయట ఫుడ్ ఎలా ఉంటుందో, అలా కష్టపడకుండా, సో అలాంటి అన్హెల్తీ ఫుడ్ తినకుండా ఇలా మన ఇంట్లో చేసుకొని తింటే చాలా చాలా హెల్తీ అనమాట. మన ఛానల్లో ఇంకా హోమ్ మేడ్ ఫుడ్స్ చాలా చేసి పెట్టాను, ఒకసారి చెక్ చేయండి. అలాగే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఉంటాను, మళ్ళీ ఒక వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, బాయ్, thank you మీ అందరికీ. ఇవన్నీ గాజు సీసాలో ఇలా స్టోర్ చేసి పెట్టుకున్నాను.